ఈరోజు దేవుని మాట జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 15వ వచనము. తాను మీకు విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు, మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు, ఇశ్రాయేలుకు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు. ఇక్కడ మనం గమనించవలసింది, ఇశ్రాయేలుకు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు. ఎవరి మధ్య ఉన్నాడు? మన మధ్య ఉన్నాడు. మరి ఇప్పటి వరకు లేడా? ఇప్పటి వరకు ఆయన ఉండడానికి ఇష్టపడ్డాడు, కానీ మనము ఉంచుకోలేని పరిస్థితి, మన మధ్యలో ఆయనను ఉంచుకోలేని పరిస్థితి. ఒక అతిథి వస్తే మనం ఎంతో చాలా జాగ్రత్తగా ఉంటాము. ఎంత జాగ్రత్త అంటే ఎంతో గౌరవంగా మర్యాదగా నడుచుకుంటాము ఇంట్లో. అతిథి ఉన్నంతసేపు అసలు అంతా ఎక్కడ చిన్న సౌండ్ కానీ ఏమీ ఉండదు. ఏంటది, దానికి ఎందుకు అలా ఉంటాము? అది మర్యాద, అది గౌరవం, గౌరవంతో కూడిన వినయం, ఇవన్నీ కలిగి ఉంటాము. అదే రీతిగా దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు. చాలాసార్లు దేవుడు మన మధ్యలో ఉన్నాడు అన్న ఆలోచన లేక మర్చిపోయి ఏయో మాట్లాడుకోవడం, ఇలా రకరకాలుగా ఉండడం చేత, రకరకాలుగా అంటే ఏంటి, గొడవలు, గందరగోళాలు, ఇలాగా రకరకాల పరిస్థితిలో ఉండుట కారణం చేత ఆయన వచ్చినప్పటికీ అల్లరి అంటే ఆయనకి ఇష్టం ఉండదు. అల్లరి ఉన్న చోట ఆయన ఉంటాడా? ఏమాత్రం ఉండడు. ఆయన దూరం అయిపోయే పరిస్థితి. మరి అల్లరి చేయడానికి ఇష్టపడే వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆయన ఏమాత్రం దూరం అవడు. ఎందుకు దూరం అవడు? ఇతరుల వల్ల మన యొక్క ఆత్మీయ జీవితానికి నష్టం కలుగుతున్నప్పుడు దేవుడు ఎవరి వల్ల నష్టం కలుగుతుందో దాన్ని దేవుడు చూసుకుంటాడు. అంతేగాని దేవుడు మన మధ్యలోంచి వెళ్ళిపోడు. మనకు ఆయన తోడుగా ఉంటాడు. అయ్యో నా బిడ్డని ఇలా అంటున్నారు, అయ్యో నా బిడ్డను ఇంత బాధ పెడుతున్నారు, ఇంత వేదన చెందేలాగా, ఇంత కృంగిపోయేలాగా నడుచుకుంటున్నారు అని దేవుడు వారికి చెప్పే సమయంలో వారికి చెప్తాడు. మరి ఆ కృపగల దేవుడు మన మధ్యలో ఉన్నప్పుడు మనము చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉంటే ఆయన ఎప్పుడూ మనతోనే ఉంటాడు. మన ప్రతి విషయాన్ని ఆయన గమనిస్తూ ప్రతి దాంట్లో విజయం ఇస్తూ నడిపిస్తాడు దేవుడు. దేంట్లో విజయం ఇస్తాడు? ఆత్మీయంగా దేవుని సన్నిధికి నడిపిస్తాడు. ఇంట్లో ఏదైనా సమస్యలు రాబోతున్నా వాటిని రాకుండా ఆయన అడ్డుకుంటాడు. ప్రతి విషయంలోనూ మనల్ని సంతోషంతో నింపుతాడు, ఆనందంతో నింపుతాడు, సమాధానంతో నింపుతాడు ఆ దేవాది దేవుడు. ఆయన కృపగల దేవుడు, జాలిగల దేవుడు, ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు, అగ్ని వంటి దేవుడు. అటువంటి గొప్ప దేవుడు మనతో ఉంటే, మన మధ్యలో ఉంటే మనకు ఏమీ తక్కువ కాదు. ఏది తక్కువ కాకుండా సమృద్ధితో నింపుతాడు ప్రతి విషయాన్ని, ప్రతి ఒక్క సమస్యను పరిష్కరిస్తూ ఉంటాడు. ఏ సమస్య మన ఇంట్లోకి చొరబడకుండా ఆయన చూసుకుంటాడు. మరి మన మధ్యలో ఉంటున్న దేవుణ్ణి మనం సంతోషంగా ఉండనిచ్చినట్లయితే, మరి సంతోషంగా ఉండనివ్వకుండా ఏం చేస్తున్నాము అని అనుకోవద్దు. సంతోషంగా అంటే ఏంటి? మన యొక్క క్రియలు, మన మాటలు, మన యొక్క ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉంటే మనము సంతోషభరితులమవుతాము. దేవుడు కూడా మన యందు ఇంకా గొప్ప కార్యాలు చేస్తూ ఉంటాడు ఆయన. మరి ఈ రోజు నుంచి దేవుడు మన మధ్యలో ఉన్నాడు కాబట్టి మనము చాలా భయభక్తులతో చాలా చాలా జాగ్రత్తగా ఉందాం. మా ఇల్లే కదా, ఇది నా ఇష్టమే కదా అని ఏమాత్రం అనుకోకూడదు. ఆయన మన మధ్యలోకి వచ్చినప్పుడు మనం ఆయన్ని ఉండనివ్వాలి. అంతేగాని మన యొక్క మాటల చేత, మన క్రియల చేత ఆయన్ను మనం దూరంగా పంపివేయకూడదు. ఆయన ఎలా వెళ్ళిపోతాడు? అయిష్టమైనవి, ఆయనకి ఇష్టం లేని కార్యాలు చేస్తే ఏమాత్రం ఉండే దేవుడు కాదు. ఏం కార్యాలు అవి? ఒక అబద్ధం వచ్చినా మళ్ళీ వెంటనే సరి చేసుకోవాలి. ఒక అబద్ధం మన నోటి వెంబడి వచ్చినా ఆయన ఉండడు, అది పాపమే. పాపానికి దూరంగా ఉండే దేవుడు. అలాగే నీతికి దగ్గరగా ఉండే దేవుడు, సమాధానానికి కర్త, చెడును అసహించుకునే దేవుడు, మంచిని ఇష్టంగా స్వీకరించే దేవుడు. మరి ఆయనకు మంచి పనులు అంటే ఇష్టం, మంచిగా ఉండాలని కోరుకుంటాడు. కాబట్టి మనం ఏం చేయాలి? జాగ్రత్తగా ఉండాలి. ఉంటే ఆయన మనతో నివసించే దేవుడుగా ఉన్నాడు, మనతో ఉంటాడు, మన హృదయాల్లో ఉంటాడు, మన కుటుంబాల్లో ఉంటాడు, మనం ఎటు వెళ్ళినా మనతో ఉంటాడు ఆయన.
దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ తండ్రి, కృపగల దయమయ సర్వశక్తిమంతుడా తండ్రి, నువ్వు మా మధ్య ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. మేమందరం ప్రభా భయం భక్తి కలిగి ప్రభా నువ్వు ప్రభా నాయన మాతో ఉన్నావని మేము ఎరిగి ప్రభా నాయన మాకు ప్రతి పని ప్రభా నాయన జాగ్రత్తగా తండ్రి, ప్రతి మాట జాగ్రత్తగా తండ్రి చూసుకునేలాగిన మాకు సహాయం చేయండి ప్రభా. మనం మాత్రము తండ్రి దూరంగా వెళ్ళొద్దయ్యా తండ్రి, మాతో ఉండండి అయ్యా తండ్రి. నువ్వు ఉంటే మాకు ఆశీర్వాదం, నువ్వు ఉంటే మాకు మేలయ్యా. మా ఆత్మీయ జీవితానికి తండ్రి నాయన ఎంతో తృప్తినిచ్చే దేవుడు అయ్యా. మా ఆత్మ ఎదుగుతూ ఉంటే ప్రభా నాయన మా కుటుంబంలో ఏది కొదువు ఉండదయ్యా తండ్రి. మమ్మల్ని ఆత్మీయంగా వృద్ధిపరచండి ప్రభా. మా కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించండి, దీవించండి, ఎండ వేడి నుండి తప్పించండి. మీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభువుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నా తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.